మీలో ఎంతమందికి వినాయక చవితి అంటే అన్నదానం గుర్తొస్తుంది చెప్పండి? నాకైతే వినాయక చవితి అంటే గుర్తొచ్చేదేంటో తెలుసా? అన్నదానంలో పెట్టే రవ్వ కేసరి. అంత ఇష్టం అనమాట నాకు. ముఖ్యంగా అన్నదానం ఎక్కడ జరిగినా సరే అక్కడ అన్నం కోసం కంటే ముందుగా రవ్వ కేసరి కోసం వెళ్ళిపోతాను. అన్నదానంలో పెట్టే అన్నం కొద్దిగా తినేసి రవ్వ కేసరికి మాత్రం 2, 3 సార్లు మొహమాటం లేకుండా వెళ్ళి మరీ వేయించుకొని తింటాను. అంత ఇష్టం అనమాట నాకు కేసరి అంటే. ఇంకిప్పుడు ఏం చేసేది? చవితి అయిపోయింది. రవ్వ కేసరి మాత్రం గుర్తొస్తుంది ఎందుకో. అందుకే ఇంక ఎందుకు వెయిట్ చేయడము అనేసి నేనే ట్రై చేశానండి ఇంట్లో. మీరు చెప్తే నమ్మరు కానీ నేను ఫస్ట్ టైం చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. కాకపోతే ఎంతైనా అన్నదానంలో తిన్న టేస్ట్ వేరే ఉంటుంది. అదేంటో తెలీదు. కానీ నేను చేసింది కూడా చాలా బాగా వచ్చింది. నేను ఫస్ట్ టైం చేసిన 100కి 80% మార్క్స్ అయితే ఈజీగా వేసుకుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.